ఎలా ఉంది?
చికెన్ కూడా బాగుంది.
బాగుందా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే చాలా రోజుల తర్వాత రాత్రికి అయితే చికెన్ కర్రీ వండుకుంటున్నాము. ఈరోజు అయితే చికెన్ కర్రీ వీడియో చేస్తున్నాము. వీడియోతో బాగుంటుంది ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏ డాడీ, ఏంటి తిన్నావు? ఎగ్ తిన్నావా? శుభ్రంగా కడిగేసుకొని గ్రేవీతో కూడిన కర్రీ చేయాలి, ఓకేనా తల్లి?
ఓకే.
చికెన్ అయితే కారము, సాల్ట్, పసుపు వేసి కలిపేసి ఉంచేసుకున్నాము. ఉల్లిపాయలు, టమాటా, కొత్తిమీర తీసుకొచ్చాను కొద్దిగా. ఇంకా స్టార్ట్ చేయడమే వంట ప్రాసెస్. అయితే బయటనే వంట చేసుకునే వాళ్ళము, కానీ వర్షం పడింది కదా ఈ మధ్య, అందుకనే స్టవ్ మీదే వంట చేయాల్సి వస్తుంది. ఎప్పుడు తీసుకున్నావు ఇది?
ఈరోజే తీసుకున్నాను చికెన్ కర్రీ వండడానికి బాగుంటుందని.
<laughs> నిజంగానా? నేను వర్క్ చేస్తున్నా, నువ్వు వేటి కొనేస్తున్నావు అనుకుంటున్నాను. ఇదేనా?
ఇదే రెండు తీసుకున్నాను, ఇది ఒకటి బియ్యం నూట డెబ్బై.
ఒకటేనా? ఇదొకటా? ఎంత ఎంత అయింది తల్లి? రెండు కలిపి. బాగుంది కదా?
అవును.
ఆయిల్ అండి.
ఉల్లిపాయలు,
ఇదంతా ఆయిల్ మార్కలు కదా తల్లి,
ఆయిల్ మరకలే అలికిన అదే అలాగే ఉంటుంది.
పెయింటింగ్ వేసిన
పెయింటింగ్ వేసిన
పసుపండి. చికెన్ వేస్తున్నాము. గ్రేవీ వస్తుంది కదా తల్లి?
వస్తుంది. టమాటా మూడు వేసాను కదా, కోసాను.
అవును, గ్రేవీ లేకపోతే మనం తినలేం కదా, అందుకనే పదే పదే అడుగుతుంది.
అవును,
అయినా నీ వంట గురించి తెలుసు కదా, మళ్ళీ అడగటం ఎందుకు కదా కొత్తగా.
కొత్తగా.
చికెన్ అయితే లైట్గా ఉడికింది. ఇప్పుడైతే టమాటా వేసుకుంటున్నాము. టమాటా ఉడికేలోపు స్నానం చేసేయాలమ్మా.
అవును,
స్నానం చేసి రెడీ అయిపోయినా ఇప్పుడైతే కొద్దిసేపటి తర్వాత అయితే చికెన్ అయితే రెడీ అయిపోతుంది. కర్రీ టేస్ట్ చేయాలి. ఉడికిపోయిందమ్మా.
ఉడికిపోయింది.
ఓకే,
నిమ్మరసం వేసుకుందాం.
చింతపండు బదులుగా సరే ఇలా కూడా వాడవచ్చా?
ఇలా కూడా వాడు
ఇంకా కారం సాల్ట్ వేయలేదు
మాంసంలో కలిపాను కదా, సరిపోయింది.
మసాలా. సాల్ట్ అన్న అయితే వేసావా?
సాల్ట్ వేసాను.
ఓకే ఓకే ఓకే.
కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర వేస్తే కర్రీకి వచ్చే గుమగుమలు అది టేస్టే వేరు కదా.
అవును,
ఫుల్ చీకటి అయిపోయింది ఇప్పుడైతే.
డాడీ దా తిందానా? దా అన్న తిన్నారా? వద్దా చికెన్ డాడీ?
పెట్టు నాన్న.
చాలా చక్కగా టేస్ట్ వచ్చిందమ్మ తల్లి. ఎలా ఉంది?
<clears throat>
Super ఉందా?
అన్నం తిన్నానా?
అన్నం తింటావా? ఉందా? వీడియో క్వాలిటీ సహకరించట్లేదంట మా ఆవిడైతే స్లో తిను, వీడియో తీయలేననేసి నాకు నెమ్మదిగా చెప్తుంది. బాగుందమ్మా.
ఇది ఫస్ట్
చెల్లికి చూడొద్దు, నార్మల్ తినే. ఏం ఫోటో షూట్ ఏంటి?
డిలీట్కి ఫస్ట్ ఈరోజు.
ఫస్ట్ నుంచా మళ్ళీ? ఓకే. అన్నం తినడానికి కూడా ఏదేదో సినిమా షూటింగ్ లాగా రెండు మూడు టేకులు తీయాలి మా ఆవిడకైతే. డిలీట్ చేసి మధ్య నుంచి మళ్ళీ ఫస్ట్ నుంచి అంటుంది. నువ్వు చె నువ్వు చెప్పాలా?
చాలా బాగుంది.
నేను నువ్వు చెప్పాలమ్మా, నేను చెప్పనే వరకు ఆగుతావా? నువ్వు తినేసి చెప్పాలి ఎలా ఉందన్నది.
బాగుంది.
బాగుందా? చికెన్ తిను.
ఇప్పుడు చెప్పు.
చెప్పాను కదా, మళ్ళీ చెప్పాలా?
చికెన్ గురించి చెప్పలేదు కదా.
చికెన్ గురించి చెప్పాను, చాలా బాగా వండాను అంటున్నాను. చాలా రోజులు అయింది కదా.
అది కాదమ్మా, ఇందాక కర్రీతో తిన్నావు, ఇప్పుడు చికెన్ తిన్నావు. చికెన్ గురి
ఓ
ఎలా ఉంది?
చికెన్ కూడా బాగుంది.
బాగుందా? Okay okay.
మా గణేష్ లాగానే మాట్లాడుతున్నాను నేను కూడా. ఏం కూర తిన్నాడో ఏంటో.
ఏ మరేం తెలుసు, ఫోన్ చేస్తే చెప్తాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.